మేము కూడా యుద్ధం చేద్దాం అనుకున్నాము, తాజ్ హోటల్ మీద దాడి జరిగినప్పుడు మేము కూడా యుద్ధం చేద్దాం అనుకున్నాము, కాకపోతే మమ్మల్ని అమెరికా ఆపేసింది, లేకపోతే మేము కూడా ఇరగదీసేవాళ్ళం అన్నట్లుగా కేంద్ర మాజీ మంత్రి చిదంబరం గారు చెప్పుకొచ్చారు. పైగా అసలు ఆ టైంలో హోమ్ మినిస్ట్రీ తీసుకోవటం నాకు ఇష్టం లేదు, అయినా కూడా తీసుకున్నాను అంటూ 2-3 పత్రికల్లో కూడా, తెలుగు పత్రికల్లో కూడా చూసుంటారు ఆయన అన్న విషయాన్ని. ఇప్పుడు ఎందుకు అన్నాడు అంటే కొంతమంది ఏమంటున్నారంటే మోడీకి సాయం చేసేందుకే, బీజేపీకి మైలేజ్ తెచ్చేందుకే ఈ మాట అంటున్నాడు అంటారు. అసలు లాజిక్ ఏంటి ఇక్కడ అంటే లాజిక్ ఉంది, it makes sense. ఎందుకు అంటే కార్తీ చిదంబరం, ఆయన కుమారుడు కార్తీ చిదంబరం మీద ఎయిర్సెల్ మ్యాక్సిస్ కేసు ఒకటి నడుస్తుంది. దాంట్లో కొంత ఆస్తి కూడా అటాచ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ హీరింగ్కి వచ్చింది. ఈ సందర్భంలో ఏంటంటే ఇక రాజకీయ జీవితం చరమాంకంలో ఉంది. వీళ్ళందరికీ 80 ఏళ్ళు దగ్గర పడ్డాయి దాదాపుగా. మరి ఇంకా వీళ్ళు ఏమి ఎరగదీస్తారు? అయిపోయింది, ఈ తరం అయిపోయి కొత్త తరం రావాలి. మరి వాళ్ళ వారసుల్ని కాపాడుకోవాలి, కేసులు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే చాలా బ్రూటల్గా వెంటాడతారు బీజేపీలోని పెద్దలు, కేసులు కనుక్కుంటే బ్రూటల్గా వెంటాడతారు. అందువల్ల ఏంటంటే it makes sense, నిజమే, అందుకే మాట్లాడాడు. మీకు ఇప్పుడు శశి తరూర్ తన రెండో భార్య సునంద పుష్కర్ మర్డర్ కేసులో నిందితుడు. ఆయన చేశాడా లేదా ఇంతవరకు చెప్పలేదు, కానీ అనుమానాలు వేళ్ళు మాత్రం ఆయన వైపే చూపించాయి. ఇప్పుడు ఎంపీ కూడా తిరువనంతపురం. మరి ఆయన శశి తరూర్ మీద ఉన్నటువంటి ఆ కేసు గురించి ఇప్పుడు ఎవడు మాట్లాడట్లేదా? ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడకుండా ఏం జరిగింది? ఆపరేషన్ సింధూర్ తర్వాత కొంతమంది ఎంపీల డెలిగేషన్స్ వివిధ దేశాలకు పంపించినప్పుడు శశి తరూర్ను ఒక డెలిగేషన్కి చీఫ్గా, అంటే ఆయన ఆధ్వర్యంలోనే ఏం మాట్లాడినా ఆయన మాట్లాడేవాడు. సహజంగానే కమ్యూనికేషన్ స్కిల్ ఇంగ్లీష్లో ఎక్కువ కాబట్టి దడదడలాడిచ్చాడు మనవాడు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈవెన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆయనకు అంత ప్రాధాన్యత లభించలే. ఇలా ప్రాధాన్యత లభించడానికి, పాత కేసు గురించి మాట్లాడకపోవటానికి ఒక లింక్ ఉంది. ఇది అందరికీ అర్థమైనా అర్థం కాకపోయినా కూడా నిజం, ఇది వాస్తవం. సరే, ఆ కేసు నడుస్తుందా లేదు, కార్తీ చిదంబరం మీద కేసు ఏమి నడుస్తుంది అనేది పక్కన పెడితే, ఈ మధ్య వీధి కుక్కల కేసులో కూడా కార్తీ చిదంబరం అసలు ఏంటి వీధి కుక్కల్ని ఏదో ఒకటి చేయాలి, నిర్మూలించాలనకపోయినా కంట్రోల్ చేయాలంటూ సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారిని ఈ విషయం మీద కలిసాడు కూడా. చాలా రోజుల క్రితం గెలిచాడు. ఈ కేసు హీరింగ్కి వచ్చినప్పుడు ఢిల్లీ కోర్టులో, హైకోర్టు, సుప్రీంకోర్టులో వచ్చినప్పుడు కూడా ఆయన ప్రస్తావన వచ్చింది. రాజకీయ నాయకుల మాటలకి సమయం సందర్భం ఉండదు అని కనిపించినా ఉంటుంది, దాని వెనక ఒక రీజన్ ఉంటుంది. ఆ రీజన్లో ఏంటంటే ఇది ఒకటి.
చాలామంది ఏమంటారు, కాంగ్రెస్కి అసలు అంత సీన్ లేదు, కాంగ్రెస్ మంచిది కాదు, ముంచేది అనేది. కానీ అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు యుద్ధాలు చేయలేదు అంటే గతంలో జరిగినటువంటి యుద్ధాల తాలూకా ఫలితము ప్లస్ ఇప్పుడు యుద్ధం జరిగితే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఏం జరుగుతుంది, దాని ప్రభావాలను మనం తట్టుకోవచ్చా తట్టుకోకూడదా, తట్టుకోగల స్థితిలో ఉన్నామా అని కూడా ఆలోచించి ఉంటుండొచ్చు. అంటే బ్లాంకెట్గా మనం ఒక గంపగుత్తగా ఇది తప్పు చేసింది అనలేము, అలాగని ఒప్పు చేసింది అనలేము. ప్రస్తుతం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ రోజుకు గ్రనేడ్ లాగా విసురుతూ ఉన్నారు. ఓ పక్క ట్రంప్ వేస్తున్నాడు, నేనే ఆపా నేనే ఆపా నేనే ఆపాను. రీసెంట్గా కూడా ఇజ్రాయెల్కి సంబంధించి ఒక డీలు, గాజాలో రెస్క్యూ ఎలా చేయాలని ఒక 21 పాయింట్ల లేదంటే 20 పాయింట్ల ప్రణాళిక ఒకటి సిద్ధం చేసిన సందర్భంలో కూడా ఆయన అదే మాట్లాడాడు. మళ్ళీ నేనే ఆపాను, 7 జట్లు కూల్చేసుకున్నారు ఇండియా పాకిస్తాన్ అని చెప్పారు. ఈ సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ తరపున అప్పట్లో ప్రముఖుడిగా ఉన్నటువంటి చిదంబరం, యాక్చువల్గా చిదంబరం నాకు పెద్ద వ్యక్తిగతంగా అయితే ఇష్టం లేదు, ఆర్థిక మంత్రిగా పనిచేసినా కూడా. ఆ చిదంబరం ఇలా మేము చేసేవాళ్ళం మమ్మల్ని ఆపారు అంటే, సోనియా గాంధీ ఆపారా, ఎవరు ఆపారు మిమ్మల్ని యుద్ధం ఆపకుండా అంటే, యూపీఏ చైర్పర్సన్ ఆవిడ, అమెరికా ఆపామంటే ఆపాము అని చెప్పడంతో మీరు కాంగ్రెస్కి ప్రత్యర్థి అయినటువంటి బీజేపీకి ఒక అస్త్రాన్ని ఇచ్చింది. ఈ ఇవ్వడం వెనక ఏం రీజన్ ఉంది అంటే ఇదే రీజను. దీన్ని నమ్మేవాళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు నమ్మొద్దు. రాజకీయాల్లో ఈ ప్రశ్నల కంటే నేను ఒక హింట్ ఇస్తాను. ఆ హింట్ ఇచ్చినప్పుడు అది డైరెక్ట్గా ఉంటుందా లేకపోతే ఇండైరెక్ట్గా ఉంటుందా అనేది అర్థం చేసుకోవాల్సిన వాళ్ళు అర్థం చేసుకుంటారు. దానికి పోయి వీళ్ళు వాళ్ళతో లాలూచి అయ్యారు, కుమ్ముక్క అయ్యారు, ఆ పార్టీకి సహాయపడుతున్నారు అంటే ఆధారాలు ఉండవు. బట్ ఆధారాల వెనక కనపడనటువంటి నిజాలు ఇవే. బాయ్.